హాయ్ అండి, welcome to one more video. Uggani చేసుకుందాం మనమైతే ఈరోజు. ఈ ఉగ్గానీకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బొరుగులు తీసుకున్నాను. హాఫ్ కిలో బొరుగులు అయితే దీంట్లో నానేసుకొని ఉన్నాను అనమాట వాటర్లోను. తర్వాత అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుందాం మనం. ఇంకా ఈ కడాయిలో ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇక్కడైతే మనం తిరగమాత గింజలు వేసుకుందాము. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాము. దీంట్లోనే అన్నీ కూడా యాడ్ చేసుకున్నాక మనమైతే ఫస్ట్ ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. ఇవైతే ఇంకా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా ఈ ఫ్రై అయితే ఉన్నాయి కదా, ఇందులోకే నేనైతే ఇంకొక two tomatoes and one carrot అయితే తరుము పెట్టుకున్నాను. ఇక్కడంతా క్యారెట్లు కూడా వేసి వేపుకున్నాను. తర్వాత అయితే టమాటాస్ కూడా వేసి వేపుకుంటున్నాను అనమాట. ఇవి బాగా ఫ్రై అయితే ఎంత టేస్ట్ వస్తుందంటే అంత టేస్ట్ వస్తుందండి. వీటిని అంటే ఈ తాలింపులోనే అనమాట మనకి ఉగ్గాని టేస్ట్ అంతా ఉండేది. టమోటాస్ కూడా బాగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఇది జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. టిఫిన్స్కి ఉదయాన్నే హడావిడి లేకుండా తక్కువ టైంలో ఏదైనా చేసుకోవాలి, ఏం పిండి లేదు, దోశ పిండి ఇడ్లీ పిండి ఏం లేదు అనుకున్నప్పుడు అయితే ఇంకా ఆలోచించకుండా మనం ఈ ఉగ్గాని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు టమోటాలు కూడా బాగా మగ్గిపోయాయి. అందులోనే కొంచెం అయితే అల్లం పేస్ట్ వేశాను. ఇక్కడ నానబెట్టుకున్న బొరుగులన్నింటిని కూడా వాటర్లో నుంచి పిండి పక్కన పెట్టుకున్నానండి ప్లేట్లోను. ఇంక ఇందులోనే అయితే నేను ఇప్పుడు కొంచెం పసుపు కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. అల్లం కూడా వేసాను, అల్లం పేస్ట్ వేసాను. ఇంక పసుపు కారం కూడా యాడ్ చేసుకున్నాక మనం ఆల్రెడీ పిండి పెట్టుకొని ఉన్నాం కదా బొరుగులు, ఆ బొరుగులు అయితే వేసుకొని ఈ తిరుగుమాత అంతటిని కూడా కలుపుకోవాలి. చాలా ఈజీగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అండ్ చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టపడతారండి ఈ ఉగ్గానీని. ఇంకా మిర్చి బజ్జీతో కాంబినేషన్, శనగల పొడి వీటితో కూడా తింటారు. ఇలా ఒత్తదే తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ ఉగ్గాని అంటేను. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసుకుంటాము. చిన్నపిల్లల కాడ నుంచి పెద్ద పిల్లల వరకు అందరం కూడా ఇష్టంగా తింటామన్నమాట మా ఇంట్లో అయితేను. మీరు కూడా ఎవరైనా ట్రై చేసుకోకుండా ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఉగ్గాని అయితే. నాకైతే ఫేవరెట్ అనమాట టిఫిన్స్లో. సింపుల్గా అయిపోద్ది. పైన కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే ఏ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయతో మిర్చి బజ్జీతో సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలా అయితే ఉగ్గాని చేసుకున్నాను నేను ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye, thanks for watching.